Good morning. ఇక్కడ మనకు కనపరిచేటువంటి శివశంకర్ గారు Msme చైర్మన్ జనసేన శంకర్, ఆయన గురించి మనం ఇప్పుడు మాట్లాడబోతున్నాం. ఆయన ప్రధాన కార్యదర్శిగా ఉంటూ ఆయనకు ఒక చైర్మన్ పదవి ఇచ్చారు ఆంధ్రప్రదేశ్లో. ఆయన జనసేనకు సంబంధించినటువంటి ఒక కార్యకర్త అనుకో, ప్రధాన కార్యదర్శి చెప్తున్నారు. ఈ Msme అంటే ఈ సూక్ష్మ పరిశ్రమలు, సూక్ష్మ లఘు పరిశ్రమలు, దానికి కావాల్సినటువంటి ల్యాండ్ ఇవ్వడం, ఇంకా రకరకాలైనటువంటి వీళ్ళకు ల్యాండ్ అలాట్ చేయడం, సబ్సిడీలు ఇవ్వడం, ఇన్సెంటివ్ ఇవ్వడం, ల్యాండ్ కూడా తక్కువ రేటుకి ఇవ్వడం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఇది మనం చాలా ఎంఎస్ఎంఈలలో ఒకటి రెండు ఎంఎస్ఎంఈలో మాట్లాడడం కూడా జరిగింది. ప్రజలకు కావలసినటువంటిది ఏంటి అనేది. అదేవిధంగా ఈయన ఒక ఆదర్శవంతులుగా మనము శివశంకర్ గారిని భావిస్తూ ఆయన చెప్పినటువంటిది ఏంటంటే, నేను చైర్మన్గా వందల మందిని, వేల మందిని పారిశ్రామికంగా చేయాలన్నది నా లక్ష్యం అంటూ, నేను ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళకు లోన్లకు కోఆర్డినేషన్ చేస్తూ మా కార్యాలయం పనిచేస్తుందని, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పరిశ్రమలే మనకు ఉపయోగకరం. దాంట్లో ఆయన కొన్ని సలహాలు, సూచనలు లేదా విమర్శ అనుకోవచ్చు. ఇవి Msme అనేటువంటి పార్కులు ఆంధ్రప్రదేశ్ మౌలిక సదుపాయాల సంస్థ కింద ఉన్నాయి. అది సపరేట్ అయితే కొంత మేలు అనేది ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి సపరేట్ ఇన్ఫ్రాస్ట్రక్చరు చేసి బిల్డప్ చేసి దీన్ని ఖచ్చితంగా అలా చేసినట్లయితే ఇది బాగుపడి పారిశ్రామికవేత్తలు సొంతంగా బతకడానికి ప్రజలకు ఉపాధి ఉద్యోగాలు దొరుకుతాయని కూడా ఆయన చెప్తున్నాడు. ఆయన చెప్పిన అంశంలో మనం పూర్తిగా ఏకీభవిస్తున్నాం. అదేవిధంగా ఆయన చెప్పింది ఏంటంటే, ఏ ప్రాంతంలో అయినా సరే పరిశ్రమలు పెట్టడానికి, చిన్న చిన్నవి చేసుకోవడానికి ఈ Msme అనేది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ యొక్క పాలసీ. దాంట్లో వాళ్ళు సబ్సిడీలు మెటీరియల్కు, ప్లాంట్లకు, ఇంకా రకరకాలుగా సబ్సిడీలు ఇస్తూ వాళ్ళకు తక్కువ ధరతో వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగే ప్రయత్నమే కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. దీన్ని వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదుందో దానికి కేంద్రంతో సఖ్యతగా ఉండడం వల్ల, జనసేన మరీ దగ్గరగా బీజేపీ దగ్గరగా ఉండడం, దానికి ప్రధాన కార్యదర్శిగా ఉన్న వ్యక్తికి ఈ యొక్క పోస్ట్ ఇప్పించడం, ఎందుకంటే ఇందాక ఇంటర్వ్యూలో కూడా మనం వినడం ఏంటంటే, ఈయన ఎమ్మెల్యే కావాలనుకున్నాడు. ఎమ్మెల్యేకు వాళ్ళ సీట్లు తక్కువ కాబట్టి చాలా 2 ఎంపీలు, 21 ఎమ్మెల్యేలు, వీళ్ళు అన్నీ కూడా గెలవడం జరిగింది. అంటే అదే 2014లో చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా నిలబడండి అని చెప్తే ఆయన నిలవలేదు. ఓవరాల్గా సపోర్ట్ చేశాడు, గెలిచారు 14లో. 18లో వచ్చిన తర్వాత 19లో ఇక్కడ జగనన్న పాదయాత్రలు, జగన్ నమ్మి అందరూ కూడా ఈయనకు ఓట్లు వేశారు. దాంట్లో 5 సంవత్సరాలు ఏ విధమైన ఇబ్బందులు పడ్డారు అనేటువంటి అంశాన్ని ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు బాగా చూశారు దగ్గరుండి. ఆయన కూడా చాలా దగ్గర ధర్నాలు కానీ, ఆయన రోడ్డు మీద పోవాలి, ఏమన్నా పరామర్శాలంటే కూడా పోనీయకుండా అడ్డకట్టలు వేసినటువంటి వైఎస్ఆర్సీపీ మీద ఎటువంటి పరిస్థితిలో కూడా వైఎస్ఆర్సీపీని అధికారంలోకి ఆంధ్రప్రదేశ్లో రానని శపథం చేయడం, అదేవిధంగా ఎన్నో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మనం కూటమిగా ఉంటేనే బలవంతుని మనం ఆయన్ను మనం ఓడించాలంటే ఒకరితో బలం సరిపోదు, ముగ్గురం ఐకమత్యం అయ్యాలో అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకోవడం, మోడీ గారు సహకరించడం, అదేవిధంగా సిబిఎన్ గారు సహకరించడం, లోకేష్ గారు, వీళ్ళంతా కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డారు. ముఖ్యంగా వీళ్ళు దృష్టి పెట్టినటువంటి అంశం ఏంటంటే ప్రజల బాగుల కోసం చేస్తున్నారు. ప్రజలు బాగుండాలని, ప్రజలకు ఉపాధి ఉద్యోగాలు దొరకాలని ఇంకా రకరకాలైనటువంటి ఈ పనులు చేస్తూ ఉన్నారు. అది ఒక పార్టు. ముఖ్యంగా ఉన్నటువంటి ప్రోగ్రాంలన్నీ కూడా కంప్లీట్ చేస్తూ ఈ యొక్క నిరుపేదలకు సహాయం చేసేటువంటి ఈ యొక్క ఇండస్ట్రియలైజేషన్ అనేటువంటిది ఇక ఆయన కూడా చెప్పడం జరిగింది. శివ సారు Msme చైర్మన్ గారు, మేము ఇండస్ట్రియల్ పార్కులో అన్నీ కూడా అబ్జర్వేషన్ చేస్తున్నాం, మేము వర్క్షాప్లు పెడుతూ పరిశ్రమల గురించి చెప్తున్నాం, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్, అదేవిధంగా రకరకాలైనటువంటి పరిశ్రమల గురించి ప్రజలకు అవగాహన సదస్సులు అసెంబ్లీ నియోజకవర్గంలో పెడుతున్నాం. అదేవిధంగా మేము దాంతోపాటు బ్యాంకర్స్ను కూడా పిలుస్తూ ఏ విధమైన సబ్సిడీలు ఉంటాయి, ఏ విధంగా వాళ్ళకు సహాయ సహకారాలు చేయొచ్చు అనేటువంటిది ఇటీవల వైజాగ్లో పెట్టామని రకరకాలైనటువంటి మంచి మంచి విషయాలన్నీ కూడా ఆయన చెప్పడం జరిగింది. నేను వినడం జరిగింది. ముఖ్యంగా ఇంత విశదంగా సామాజిక ఆయన social activist, I'm also social activist, but ఆయన చెప్పినటువన్నీ కూడా సమాజ హితం గురించి ఉత్తరాంధ్రకు తెలుసు అయినప్పటికీ ఆయన నిశితంగా ఉన్నటువంటి ప్రభుత్వ లోపాలను కనిపెట్టి ప్రభుత్వం ఏ విధంగా చేసింది అప్పుడు 5 ఇయర్స్లో, ఇప్పుడు ఎవరు కావాలి అనేటువంటి దాంట్లో వీళ్ళందరూ కూడా ఒక కూటమి ఏర్పడి గెలవడం జరిగింది. పోటాపోటీగా 2% డిఫరెన్స్ తోటి గెలవడం ఇప్పుడు చర్చనీయాంశంగా జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు ఒక్కరే చేస్తారు అనేది ప్రజల్లో తీసుకుపోవడం, అదేవిధంగా ఈ యొక్క ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల గంటకు పరిష్కారాలు వెతకడం, ఈ యొక్క చదువుకున్న యువతకు ఉపాధి ఉద్యోగాలు కల్పించడం, ఇదంతా చేసే ప్రయత్నంలో భాగంగా MSME కూడా సహాయపడుతుందని, అదేవిధంగా ఈ యొక్క ఈ కేంద్ర ప్రభుత్వము చేసినటువంటి పనులన్నీ కూడా ఈ ఇండస్ట్రీస్లో ఏదైతే మనకు సిఎస్ఆర్ ఫండ్ ఉంటుందో పేద ప్రజల కోసం ఖర్చు పెట్టాలని మేము చెప్తాను. నా పేరు why Chennakeswara Reddy, నేను ఒక సోషల్ యాక్టివిస్ట్, ఒక సామాజిక కార్యకర్తను. ఇక ఒక్క నిమిషము వేరే రాష్ట్రం గురించి చెప్తాం. తెలంగాణలో కూడా ఇలాంటి MSMEలు, ఫుడ్ ప్రాసెస్ ఇండస్ట్రీస్, రకరకాలైన ఇండస్ట్రీలు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా బెస్ట్ ఆఫ్ లక్ ఏపీకి చెప్పుకుంటూ సహాయ సహకారాలతోటి MSME చైర్మన్ గారు చేస్తూ అవగాహన సదులు, అదేవిధంగా ప్రజలకు ఉద్యోగాలతో పాటు పొల్యూషన్ మీద కూడా మీరు చూడాలని చెప్పి కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. నమస్తే, thank you very much.